Audio Jungle.
శర్వ శర్వ కామరకోటలో వేయించేసి ఉన్న భద్రకాళి సహిత వీరభద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు నిన్నటి నుంచి ప్రారంభమైనవి. ఈరోజు స్వామివారి దేవాలయంలో గండదీపాలు కనపడింది. స్వామివారి గండదీపాలు ఎందుకు సమర్పిస్తారంటే గండాల నుంచి కాపాడుతాడు కాబట్టి స్వామివారి గండదీపాలు సమర్పిస్తారు, భక్తులు కోరికలు తీరుస్తారు కాబట్టి. ఈ ఆలయం కట్టి దాదాపుగా పద్దెనిమిది వందల సంవత్సరాలు అయింది. విష్ణుకుండినులు అనే మహారాజులు ఈ ఆలయాన్ని నిర్మించారు. వారి తర్వాత వేంగి చాళుక్యులు వచ్చారు, వారి తర్వాత రెడ్డి రాజులు వచ్చారు. రెడ్డి రాజుల తర్వాత ఆఖరి బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ ఆలయంలోకి వచ్చారు. మహాకవి శ్రీనాథుడు ఈ ఆలయాన్ని సందర్శించారు. ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయల వారు కూడా సింహాచలం వెళ్తూ ఈ ఆలయాన్ని సందర్శించి ఈ ఆలయంలో విజయస్తూపాన్ని స్థాపించారు వారు. ఈ ఆలయం పడమర దిశగా ఉన్న ఆలయం, జగత్ ప్రసిద్ధిగాంచింది. స్వామివారి భక్తుల కోరికలు తీరుస్తారు. అశర్వ శర్వ.
శ్రీ భద్రకాళి సహిత వీరభద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ఈ రోజు నుంచి ఈరోజు రాత్రి గణదీపాలతో మొదలై రాత్రికి
ఐషు ఏయ్.
ప్రసాద్, మారం ప్రసాద్,
కళ్యాణోత్సవాలుతో అఖండ అన్న సమారాధన కార్యక్రమంతో రేపు కా కానిచ్చుకుని ఆ తర్వాత రథోత్సవం కార్యక్రమంతో చాలా అద్భుతంగా జరగబోతున్నాయి.
కార్యక్రమాలు మారం మారం నాగేశ్వరరావు, మోదర ప్రసాద్,
కావున యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
బొల్లు నా
అదేవిధంగా స్వామివారికి ఇక్కడ వైశిష్టం ఏమిటంటే శంకుచక్ర నామాలు కూడా స్వామివారి విగ్రహం మీద ఉంటాయి.
పాంప్లెట్లను పదివేలు రాశాను. ఇంకా పేర్లు సంఘం ఆధ్వర్యంలో
కావున శివకైశ శివకేశవులు ఇద్దరు ఒకటే అనేటువంటి సంకేతం అందరికీ భక్తులకు వెళ్ళే విధంగా స్వామివారి విగ్రహం ఉంటుంది. కాబట్టి ఆ స్వామివారిని చూసి స్వామివారి చూసి మన జన్మను తరించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ. అందరికీ కూడా ఇదే స్వాగతం, సుస్వాగతం.
సీసీ కెమెరాలు.
ఈ తిరునాళ్ళ మొత్తం తడికలపూడి ఎస్ఐ గారు ఎస్ఐ గారు చెప్పిన విధంగా సీసీ కెమెరాలతో సీసీ కెమెరా పర్యవేక్షణలో జరుగుతుందని మనవి చేస్తున్నాం.
శ్రీ భద్రకాళి సహిత వీరభద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ఈ రోజు నుండి అనగా పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నాయి. స్వామివారి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు గణదీపాలతో ప్రారంభమై రేపు నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు మొదలైన కార్యక్రమాలు జరుగుతాయి. పదమూడవ తారీఖున స్వామివారి రథోత్సవం ఘనంగా జరుగుతుంది. రథోత్సవంలో విచిత్ర వేషాలు, నృత్యాలు మొదలైన కార్యక్రమాలతో చాలా సందడిగా జరుగుతుంది. కావున గ్రామ ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.